వైసీపీ తీసుకున్న నిర్ణయాన్ని అయితే అందరూ అభినందిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు ఆ కాశీబుగ్గ ఆలయ ఘటనకు సంబంధించి మరణించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బాధిత కుటుంబాలను ఆదుకుంటుంది వైఎస్ఆర్సీపీ. ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల చొప్పున సాయం అయితే ప్రకటించింది వైసీపీ తరపున. కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోటు చేసుకున్న దుర్ఘటనలో మరణించిన వారిపై కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ ఆర్థిక సాయం ప్రకటించింది. పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల చొప్పున సాయం అందజేస్తామని శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ వెల్లడించారు. శ్రీకాకుళంలోని జెమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. Chandrababu దేవుడి పేరు ఎత్తిన ప్రతిసారి ఏదో ఒక విషాదం జరుగుతోంది అంటూ ఆయన ఆరోపణ చేశారు. ఆయనకు దేవుడిపై విశ్వాసం లేదు అన్నారు. లడ్డూ కల్తీ వంటి లేనిపోని మాటలాడి ఎదుటివారిపై బురద జల్లితే అనర్థాలు జరుగుతాయంటూ చెప్పుకొచ్చారు. ఇటీవల వచ్చిన మోందా తుఫాన్ సైతం తరిమేశామంటూ Chandrababu చెప్పుకోవడం సిగ్గుచేటు అన్నారు. పరిపాలన చేతకాకపోతే అఖిలపక్షం నాయకుల సలహా తీసుకోవాలని కూడా సూచించారు. ఏది ఏమైనా ఓకే, రాజకీయంగా ఇలాంటి విమర్శలు ఆరోపణలు కామన్. కాకపోతే ఏంటంటే ఇమీడియట్గా వైసీపీ నాయకులు రంగంలోకి దిగడం, వైసీపీ నేతలందరూ కూడా వెళ్ళి ఆసుపత్రిలో ఉన్న వాళ్ళందరినీ బాధితులను పరామర్శించారు. అలాగే ఆ మృతులు ఎవరైతే ఉంటారో ఆ మృతుల కుటుంబాలకి వీళ్ళ తరపున, ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ 15 లక్షల రూపాయలు ప్రకటించింది ఒక్కొక్క కుటుంబానికి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా 2 లక్షల రూపాయలు ప్రకటించింది. ఇప్పుడు ప్రతిపక్షం కూడా 2 లక్షల రూపాయలు ప్రకటించింది. ఎందుకంటే మొత్తం 9 మంది మరణించారు, అంటే 9 2 18 లక్షలు ఇక్కడ వైసీపీ ఇవ్వబోతోంది ప్రతిపక్షంగా. సో ఒక్కొక్క కుటుంబానికి ఇప్పుడు దాదాపు 19 లక్షల వరకు చేరే అవకాశం ఉంటుంది మొత్తం. ఏది ఏమైనా ఇలా ముందుకు రావడం, వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నా సరే ఆ కుటుంబాలకు అండగా నిలబడడం, ఇదే రేంజ్లో తుఫాను బాధితులను కూడా ఆదుకోవాలి, తుఫాను బాధితులకు కూడా అండగా నిలబడాలి అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. ఏదైనా తుఫాన్లో అంతగా మరణాలు అయితే ఏం జరగలేదు, కానీ రైతులు అయితే నష్టపోయారు, జరిగినాయి అక్కడక్కడ. అయితే రైతులు ఎక్కువగా నష్టపోయారు. ఆ రైతులను కూడా ఆదుకుంటారా వైసీపీ, వాళ్ళకు కూడా ఆర్థికంగా సాయం చేస్తుందా ఏంటనేది జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా పరామర్శించి రైతులకి అండగా నిలబడాలి అనేది. ఏది ఏమైనా కాశీబుగ్గ విషయంలో అయితే మాత్రం వైసీపీని అభినందిస్తున్నారు.